హాయ్ ఫ్రెండ్స్, మనుషుల మధ్య ఎంత ప్రేమానురాగాలు ఎంత బలంగా ఉన్నాయో అలాగే వారి మధ్య పంతాలు కూడా అంతే బలంగా ఉన్నాయి. ఇక ఆదికేశవులు తన చెల్లెలకే తన బిడ్డని కోడలుగా పంపించాలనుకుంటాడు. కానీ తన చెల్లెలు మాత్రము ససేమరా నీ బిడ్డని నేను చేసుకోను అని చెప్పేసి ఆదికేశవులతోటే చెప్పేస్తుంది. ఇక చెల్లెలపై నమ్మకం పెట్టుకున్న ఆదికేశవులు గుండె హఠాత్తుగా ఆగిపోతుంది. ఇక తనను హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక అదే హాస్పిటల్లో విహారీ వాళ్ళ అమ్మను కూడా అడ్మిట్ చేస్తారు. విహారీ వాళ్ళ మేనత్త వాళ్ళ అమ్మ వల్లనే తన కుటుంబానికి దూరం అయిపోయింది అని చెప్పేసి విహారీ వాళ్ళ నాయనమ్మ వాళ్ళ అమ్మను తిడుతూ ఉంటుంది. ఇక ఎలాగైనా సరే మేనత్తని ఇంటికి తీసుకురావాలని చెప్పేసి మేనత్త కాడికి వెళ్తారు. ఇంట్లో చెప్పి వెళ్తాడు, ఎలాగైనా సరే నేను అత్తయ్యని తీసుకొని వస్తాను అని చెప్పేసి. కానీ ఆ అత్తకున్న పంతంతో పుట్టింటి మెట్టు కదా, మీ అమ్మ ముఖం కూడా చూడను అని చెప్పేసి సీదరించుకుంటుంది. ఇక తిరిగి ఇంటికి వస్తారు విహారీ వాళ్ళు. కానీ వాళ్ళ నాయనమ్మ అన్న మాటలకి వాళ్ళ అమ్మకి ఇక విహారీ వాళ్ళ అమ్మ మాత్రం అక్కడితో కుప్పగూలిపోతుంది. ఇక తనను కూడా హాస్పిటల్లోకి తీసుకొని వస్తారు. ఒక పక్క ఆదికేశవులను హాస్పిటల్లోకి తీసుకొస్తుంది కనకం. ఇక అదే పెళ్లి మందిరంలో విహారీ వాళ్ళ ఫ్రెండు ఆదికేశవ వాళ్ళని చూస్తాడు. ఎలాగైనా సరే కనకాన్ని ఇచ్చి విహారికి పెళ్లి చేయాలి అని చెప్పేసి అనుకుంటాడు. ఇక తనను హాస్పిటల్ అడ్మిట్ చేస్తాడు విహారీ వాళ్ళ ఫ్రెండు. అక్కడ కనకానికి హాస్పిటల్లో సాయం చేస్తాడు విహారీ. వాళ్ళ నాన్నకు హాస్పిటల్కి డబ్బులు తక్కువైతే కూడా తనే సర్దుబాటు చేస్తాడు. ఆల్రెడీ వీళ్ళు గుళ్ళో కలుసుకొని ఉంటారు ఒకసారి. ఇక ఇదంతా సద్దుమణిగిన తర్వాత ఆదికేశవులు తిరిగి ఇంటికి వెళ్తుంటే చుట్టూ ఇరుగు పొరుగు వాళ్ళందరూ దెప్పి పొడుస్తారు ఆదికేశవుల్ని. నువ్వు నీ తాహతుని మించి నీ చెల్లెల్ని ఇంటికి అమెరికా పంపించాలి నా బిడ్డను అని చెప్పేసి నువ్వు ఎంతగానో ఆశపడ్డావు, నీ తాహతుని మించి ఆశపడ్డావు, నీకు జరగాల్సిందే జరిగింది అని చెప్పేసి ఇరుగు పొరుగు వాళ్ళు సూటిపోటి మాటలతో తనను బాధ పెడుతూ ఉంటారు. కానీ ఆదికేశవులు మాత్రం వాళ్ళ చెల్లెతోటి పంతం చేస్తాడు. ఎలాగైనా సరే నేను నీకంటే ఆస్తిపరులైన వారింటికే నా బిడ్డను కోడలుగా పంపిస్తాను, ఎలాగైనా సరే అమెరికా పంపిస్తాను నా బిడ్డను అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తాడు. ఇక విహారీ వాళ్ళ ఫ్రెండ్ మాత్రం ఆదికేశవ వాళ్ళ ఇంటికి వచ్చేసి, మా ఫ్రెండ్ ఒకరు ఉన్నాడు, తను అమెరికాలో జాబ్ చేస్తున్నాడు, తనకు పెద్ద బిజినెస్ ఉంది, వాళ్ళు మీ అమ్మాయిని చూశారు, మీరు ఓకే అంటే నా ఫ్రెండు మీ అమ్మాయిని చేసుకుంటాడు అని చెప్పేసి మాట తీసుకుంటాడు. ఎలాగైనా సరే మీరు గుడికాడికి రండి, నేను వాళ్ళని తీసుకొని వస్తాను, అక్కడ నిశ్చితార్థ తాంబూలాలు తీసుకుందాము అని చెప్పేసి ఆదికేశవ వాళ్ళకు చెప్తాడు. ఇక ఒక పక్క విహారీ ఏమో ఎలాగైనా సరే మేనత్తని ఇంటికి తీసుకురావాలి, తన నానమ్మను తనను కలపాలి అని చెప్పేసి ఆలోచిస్తాడు. ఇక తన నానమ్మ దగ్గరికి వెళ్ళి, నానమ్మ నేను ఒకటి ఆలోచించాను, ఎలాగైనా సరే మేనత్త కూతుర్ని నేను పెళ్లి చేసుకుంటాను, ఆ పెళ్లితోటైనా మన రెండు కుటుంబాలు ఒకటవుతాయి, మా అత్తయ్యకి మా పైన కోపం పోతుంది అని చెప్పేసి నాయనమ్మకు ఆశల్ని కల్పిస్తాడు విహారీ. ఇక నాయనమ్మ అంతలేని సంతోషంతో విహారీ మాటలకు ఎంతో ఆనందిస్తుంది. ఇదిగాక నువ్వు చేస్తే మాత్రం మీ అమ్మ పైన ఉన్న కోపం అంతా పోతుంది, మీ అమ్మని మాలో మేము కలుపుకుంటాము అని చెప్పేసి అని అంటుంది. తల్లి కూడా ఎంతో ఆశపడుతుంది, తనపై ఉన్న మచ్చని తన కొడుకు పోగొడతాడు అని చెప్పేసి.
ఇక మనం అందరం గుళ్ళోకి వెళ్దాము, నాయనమ్మ ఆ రోజు అత్తయ్య వాళ్ళు కూడా వస్తారు, మనం అక్కడనే మాట్లాడుకొని సంబంధం గురించి మాట్లాడదాము అని చెప్పేసి ఒక పక్క విహారీ వాళ్ళు గుడికి బయలుదేరుతారు, ఇంకో పక్క కనకమ్మ వాళ్ళు గుడికి బయలుదేరుతారు. అంతకుముందు విహారీ ఫ్రెండ్కి తను ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి సరే నేను ఇలా అనుకుంటున్నాను, మేనత్త కూతుర్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్తాడు. అప్పుడు విహారీ ఫ్రెండ్ అంటాడు, నేను కనకాన్ని సెట్ చేద్దాం అనుకుంటే నువ్వేంట్రా ఇంకోటి అంటున్నావు అని చెప్పేసి తను అనుకుంటాడు. ఇక ఈ రెండు కుటుంబాలు కలిసి గుడికి వెళ్తారు. ఇక కనకమ్మ వాళ్ళు, ఆదికేశవులు విహారీ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒక పక్క కనకం విగ్రహాన్ని రాముల వారి విగ్రహాన్ని పట్టుకొని వస్తుంది, మరొక పక్క సీతమ్మ వారి విగ్రహాన్ని విహారి పట్టుకొని వస్తాడు. అది చూసిన ఆదికేశవులు భార్య భర్తలు ఎంతో పొంగిపోతూ ఉంటారు, వీళ్ళిద్దరు జంట చూడముచ్చటగా ఉంది అని చెప్పేసి. ఇక వాళ్ళంతా అయిపోయిన తర్వాత విహారీ వాళ్ళ మేనత్త వాళ్ళు గుడికి వస్తారు. కానీ తను వాళ్ళని చూడగానే ఏంటి మమ్మల్ని ప్రశాంతంగా పూజ కూడా చేసుకొనివరా అని చెప్పేసి కోపడిపోతూ ఉంది. విహారీ ఒక నిమిషం అత్తయ్య నీతో మాట్లాడాలని అని చెప్తాడు. కానీ తను మాత్రం టైం అసలే ఇవ్వదు. మేము పూజ చేసుకోవడానికి వచ్చాము, మేము పూజ చేసుకుంటాము అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విహారీ వాళ్ళ నాయనమ్మ మాత్రము నేను కూడా నా కొడుకు చనిపోయినప్పుడే నేను కూడా చనిపోతే బాగుండేది అని చెప్పేసి ఏడుస్తూ కుములుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తల్లి కూడా ఎంతో బాధపడుతూ ఉంటుంది. అమ్మ నేనున్నాను కదా, నువ్వు బాధపడకు అని విహారీ అంటాడు. అప్పుడు తల్లి అంటుంది, అవును నాన్న నువ్వు ఉన్నావు, నా పైన పడ్డ మచ్చను ఎలాగైనా సరే నువ్వు తీసేస్తావు అని చెప్పేసి నేను ఆశతో ఎదురు చూస్తున్నాను నాన్న అని చెప్పేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి ఒక పక్క ఆదికేశవులు నిశ్చితార్థ తాంబూలాలు తీసుకోవడానికి తన కుటుంబాలతో వస్తాడు విహారీ అని చెప్పేసి ఎదురు చూస్తున్నాడు. మరొక పక్క మేనత్త కూతుర్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటాడు విహారీ. మరి ఏం జరగబోతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి ఆదికేశవులతోటి విహారీ నిశ్చితార్థ తాంబూలాలు తీసుకుంటాడా, తన మేనత్త కూతురుతోటి నిశ్చితార్థ తాంబూలాలు తీసుకుంటాడా అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి.